పార్వతి ఆడిన మాటలకైతే అవని ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. పార్వతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదే టైం దీన్ని ఇంకా పెంచాలి అని చెప్పేసి పల్లవి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా ఏం మనసో ఏంటో వద్దన్నా ఇంకా ఇంటికి వస్తుంది అని కోమలి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అవని అయితే ఏడుస్తూ ఉంటుంది. అయినా ఏమీ ఏం ప్లాన్ లేకుండా ఎందుకు వస్తుంది, ఏదో పెద్ద ప్లానే వేసి ఉంటుంది ఈసారి అని చెప్పేసి పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి పల్లవి అని గట్టిగా అంటూ ఉంటాడు కమల్. అలా అనేసరికి పల్లవి అయితే కమల్ కాస్త చూసి, ఏంటి బావా నువ్వు నా మీదకి విరుచుకుపడుతున్నావేంటి, నేనన్న మాటలు కాదు అవి, మీ మీ అమ్మ అన్న మాటలే, అత్తయ్య గారిని ఏమనలేక నువ్వు నా మీదకి నీ ప్రతాపం చూపిస్తున్నావా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏమైనా అనాలి అనుకుంటే మీ అమ్మ అనే మాటలే నేను అన్నాను, ఏమైనా అనాలనుకుంటే నువ్వు మీ అమ్మనను అని చెప్పేసి అయితే పల్లవి గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి కమల్ అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అవని అయితే అందరూ ఆడిన మాటలకి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అయినా వదిన గురించి మనకు తెలుసు కదమ్మా, ఎందుకు వదిన గురించి అలా మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడిన పద్ధతి ఏం బాగాలేదమ్మా అని చెప్పేసి అయితే శ్రీకర్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి మీరందరూ ఆపండ్రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. మీరందరూ అలా అనేసరికి ఇక పల్లవి అయితే ఏంటి బావా మీరు మాట్లాడుతుంది అంటే మీరు మంచోళ్ళు మేము చెడ్డోళ్ళమని చెప్తున్నారా, అవని గురించి మేము ఎంతగా చెప్తుంటే మీరు ఇంకా తన్ని మంచిగా చూస్తారేంటి అని చెప్పి పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అవని అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అందరూ అన్న మాటలకి కొంచెం బాధపడుతూ ఉంటుంది. ఇక బాగానే నటిస్తుంది. అమ్మ తల్లి, మా అమ్మని ఏదో చేయాలని చూస్తావు, కానీ నాకు చెల్లికి రాక రాక మంచి సంబంధం వచ్చింది, నా చెల్లి జీవితం మాత్రం నాశనం చేయకు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్షయ్ అయితే షాక్ అయ్యి ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అనేది అంటూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఎందుకురా మీరు అలా నోరు గొంతు చించుకుంటారు, మీరు ఎంత గొంతు చించుకున్నా వీళ్ళు బుద్ధి మారదు, అవని విషయంలో వీళ్ళకున్న ఒపీనియన్ మారదు, వీళ్ళని మార్చలేం మనం అని చెప్పి అనేస్తూ ఉంటాడు. అవని అయితే బాధపడుతూనే ఉంటుంది వాళ్ళందరూ ఆడిన.